No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నమసలి గారి ఫామ్ నుండి రెండు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే తెల్ల నెమలిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి తెల్ల నెమలి, ఎత్తు ఇరవై మూడు అంగుళాల పైనే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి మూడు కేజీలు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి పన్నెండు నెలలండి, ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తెల్ల నెమలి కాస్ట్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే రెండో కోడి వచ్చేసి రసంగి పూల. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే రెండో కోడి వచ్చేసి రసంగి పూల ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి పూలగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలండి, ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు రెండు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది, పాసిబిలిటీ ఏరియాస్కి. కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగిపూల కాస్ట్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండు కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ ఎక్కువగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్ కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.